నిన్నటి నుండి పెన్షన్లు అనేది బ్యాంకులో పడుతున్నాయండి. నిన్నటి వీడియోలో కూడా నేను తెలియజేయడం అంటూ జరిగింది. కాకుంటే ఒక విషయం మీద మళ్ళీ ఈ వీడియో చేయడానికి మీ ముందుకు రావడం అంటూ జరిగిందండి. అయితే ప్రస్తుతము కొన్ని కొన్ని జిల్లాలకు నిన్న విడుదలయ్యాయి, ఈరోజు కూడా విడుదలవుతాయి. ఇలా విడుదలవుతూ ఈ నెల ఆఖరి వరకు అందరికీ పెన్షన్లు అనేది రావడం అంటూ జరుగుతుందండి. అయితే ఈ విషయం ఇలా ఉంచితే అందరికీ పెన్షన్లు అయితే అప్డేట్ అయినాయి, ఆల్రెడీ బ్యాంకులో కూడా ట్రాన్స్ఫర్ కావడం అంటూ జరిగింది. కొన్ని జిల్లాలలో ఆల్రెడీ నిన్నటి నుండి పడ్డాయి, ఈరోజు కూడా పడతాయి కొన్ని జిల్లాలకు. అయితే నిన్న ఒక ఇంటర్వ్యూలో ఈ పెన్షన్ల పెంపు గురించి ఒక ఛానల్లో, ఛానల్ పేరు ఇట్లా అంతా మనకు అవసరం లేదు, కానీ ఒక ఛానల్లో మన డిప్యూటీ సీఎం మంత్రి విక్రమార్క గారు ఒక ఛానల్లో ఇంటర్వ్యూకి జరిగింది. అక్కడ ఆ ఇంటర్వ్యూలో అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్తూనే, లేకుంటే ఇతర పథకాలు కానీ ఆరు గ్యారంటీలు కానీ, అలాగే రుణమాఫీ గురించి అడుగుతూ అడుగుతూ చెప్తూ ఉన్న క్రమంలోనే ఈ పెన్షన్లు మరి ఎప్పుడు పెంచుతారు అని క్వశ్చన్ అనేది రావడం అంటూ జరిగింది. దానికి మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మేము అధికారంలోకి వచ్చాము, వచ్చిన వెంటనే ఈ రెండు లక్షల రుణమాఫీ చేస్తా చేశాము, అలాగే గ్యాసు సబ్సిడీ ఇస్తున్నాము, అలా అలాగే నిరుపేదలకు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచిత కరెంటును కూడా అందజేస్తున్నాము, బస్సు మహిళలకు బస్సు కూడా ఫ్రీగా మేము అందిస్తున్నాము అని ఈ పెన్షన్ విషయం మాత్రము మాట్లాడకుండా ఈ విషయాన్ని దాటవేస్తూ ఈ రేపు త్వరలోనే రైతు భరోసా ఇస్తాము, అలాగే నిరుపేదలైన రైతు కూలీలకు భూమి లేని వారికి కూడా పన్నెండు వేలు సంవత్సరానికి అందజేస్తాము, అందరికీ ఖచ్చితంగా రేషన్ కార్డు కూడా ఇస్తాము అని ఇవి విషయాలు చెప్తున్నాడు. కానీ ఈ పెన్షన్ విషయం అడిగిన క్రమంలోనే వెంటనే దీని మీద ఏమీ మాట్లాడకుండా దాటవేస్తూ ఈ విధంగా మాట్లాడడం అంటూ నిన్న ఒక ఛానల్లో నేను చూశాను. దీని మీద ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోకపోవడము, దాని గురించి అసలు వివరణ కూడా ఇవ్వకపోవడము చాలా దురదృష్టకరమని మనము భావించుకోవచ్చునండి. కనీసం మరి పెన్షన్లు ఎందుకు పెంచము పెంచుతాము, ఇవన్నీ కూడా ఇస్తున్నాము కదా, అది కూడా త్వరలోనే పెంచుతాము, దానికి కూడా మేము విధి విధానాలను తయారు చేస్తున్నాము, త్వరలోనే పెంచుతామని ఒక్క మాట కూడా మాట్లాడకపోవడము చాలా దురదృష్టకరమని చెప్పుకోవచ్చునండి. మరి చూస్తాము ఏం చేస్తారు వీళ్ళు ఎట్లా అనేది మనము ఆలోచించుకుంటే, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ నాలుగు పథకాల మీదనే గవర్నమెంట్ దృష్టి పెట్టింది. కావున మరి చూద్దాము వచ్చే నెలలో ఈ ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది, అలాగే బడ్జెట్ సమావేశాలు కూడా ఉంటాయి. ఈ విషయంలో కూడా తగిన నిర్ణయం అనేది కాంగ్రెస్ గవర్నమెంటు తీసుకోవాలి. ఈ పెన్షన్ల విషయంలో కూడా ఇప్పుడు మనం అడుగుతున్నది ఆరు గ్యారంటీలలో భాగంగానే ఈ పెన్షన్ అనేది కూడా ఒక గ్యారంటీ కిందకే వస్తుంది కదా, గ్యారంటీనే కదా. మరి దీన్ని ఎందుకు పట్టించుకోకుండా పక్కకు పెడుతున్నారు అనే విషయం కూడా గవర్నమెంట్ ఖచ్చితంగా ప్రజలకు తెలియచేయాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయం మీద కూడా ఖచ్చితంగా ప్రజలకు తెలియచేయాలి. చాలామందికి పెన్షన్ రాకుండా ఉన్న వాళ్ళు కోకొల్లలు మంది ఉన్నారు. ఈ రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత కూడా ఈ పెన్షన్ విషయంలో సరైన నిర్ణయం అనేది తీసుకుంటే కొత్త వారికి కూడా పెన్షన్ అందుతుంది. అందే విషయంలో కూడా సరైన నిర్ణయం అనేది తీ ఖచ్చితంగా అందజేయాల్సిన మీద ఉన్నది. మీరు ఏదో ఊరికే చెప్పలేదు కదా, మీరు చెప్పిందే మీరు చెయ్యకుంటే ఇక మీరు ప్రజలకు ఏ విధంగా మంచి చేసిన వారని ప్రజలు భావిస్తారని కూడా ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పటికే తీవ్రంగా విమర్శలు రావడం అంటూ జరుగుతుంది ఈ కాంగ్రెస్ సర్కార్ మీద, అలాగే రేవంత్ రెడ్డి గారి మీద కూడా తీవ్రమైన విమర్శలు రావడం అంటూ జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రజాపాలన వ్యవస్థలలో ఈ గ్రామ సభలలో కూడా తీవ్రంగా ప్రతి చోట కూడా వ్యతిరేకత అనేది, వ్యతిరేక భావం అనేది మనం చూస్తున్నాము. ఈ ఖచ్చితమైన వివరణ అనేది గవర్నమెంటు తీసుకొని ప్రజలకు అందచేయాల్సిన అవసరము ఖచ్చితంగా ఉన్నది. ఈ పెన్షన్ల మీద కూడా సరైన మాటతో ముందుకు రావాల్సిన అవసరము ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్కు ఉన్నది. త్వరలోనే దీని మీద కూడా ఒక క్లారిటీ అనేది ప్రజలకు తెలియచేయాలి. తెలియచేసినప్పుడే కదా సరైన పాలన అనేది కాంగ్రెస్ గవర్నమెంటు అందించింది అని ప్ర ప్రజలు భావించేది. ఓకే, ఇది అండి. Thank you.